అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలతో ముందుగా Mesha Rasi వారికి ఉన్నటువంటి ఫలితాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలను తెలుసుకోవాలి కదా, అలాగే రాజపూజ్య అవమానం ఎలా ఉందో తెలుసుకుందాం. ముందుగా వీరికి ఆదాయం 8గా చెప్పబడుతోంది, ఖర్చు 14గా చెప్పబడుతోంది, రాజపూజ్యం 4, అవమానం 3గా చెప్పబడుతోంది. అంటే ఇక్కడ ఆదాయం తక్కువ ఉండడం వల్ల నష్టమా అని కంగారు పడకండి. అంటే ఒక మంచి వస్తువు కానీ విలువైనటువంటి స్థలము కానీ కొనుగోలు చేసే అవకాశం ఉంది. లేదా పిల్లల కోసం కొంత అప్పు చేసి పిల్లల్ని విదేశాలకు పంపించేటువంటి యోగం కలగబోతోంది. అక్కడ మీకు ఆర్థికంగా కొంత అప్పు ఎక్కువ అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకుని తప్ప చెడు వ్యసనాల కోసం కాదు. ఎందుకంటే ఈ రాశి వారికి గురుడి యొక్క ప్రభావం అనుకూలంగా ఉండడం, శనిగ్రహం యొక్క ప్రభావం కూడా అనుకూలంగా ఉండడం, రాహుకేతుల యొక్క మిశ్రమ ఫలితాలు ఈ రాశి వారికి కొంత అనుకూలవంతమైన ఫలితాలని కలిగిస్తుంది. అంటే మిశ్రమ ఫలితాలు రాహుకేతులు వచ్చడం వల్ల పెద్ద నష్టమేం లేదు. మరి ఎలా ఉంది ఈ సంవత్సరంలో? ముందుగా ఉద్యోగ ప్రయత్నం ఎలా ఉంటుంది స్వామి? కొత్త ఉద్యోగ ప్రయత్నం అయితే మీరు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అంటే అక్టోబర్ తర్వాత కనుక కొత్త ఉద్యోగ ప్రయత్నం చేస్తే మీకు లాభకరంగా ఉంటుంది. అలాగే ఇంతకుముందున్నటువంటి ఉద్యోగంలోనే అభివృద్ధి పొందుకునే అవకాశం ఉందా? రేపు వచ్చేటువంటి జూన్లోనే మీకు ప్రమోషన్ కానీ ఇంక్రిమెంట్ కానీ పొందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి సంవత్సరం మొత్తం కూడా బాగుందంటే లేదండి. జూన్, జూలై మరియు వచ్చే సంవత్సరంలో మార్చి మాసంలో వీరు కొన్ని ఇబ్బందులు కలిగే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అంటే అనుకోని కొన్ని కొన్ని ఇబ్బందులు జరిగే అవకాశం, అనవసర వ్యక్తులకి డబ్బులు అప్పుగా ఇవ్వడం, దానివల్ల చికాకు పడడం, కొద్దిమంది వ్యక్తుల యొక్క విపరీత ధోరణి అనేది అంటే లంచాలు మీకు ఇవ్వాలని ఎరచూపి మిమ్మల్ని ఉచ్చులో బిగించే అవకాశం ఉంటుంది. అటువంటి వారికి కూడా దూరంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే విద్యార్థులకి ఎలా ఉంటుంది స్వామి? మంచి విద్యా సంపన్నత, విద్యార్థులకి లాభవంతమైంది. బట్ ఈ యొక్క జూలై తర్వాత వచ్చేటువంటి పరీక్షల్లో కానీ అటువంటి కొత్త చదువులలో కానీ కొత్త మోడ్యూల్ నేర్చుకునే విషయంలో లాభవంతంగా ఉంటుంది, తప్పకుండా కలిసి వస్తుంది. కాబట్టి విద్యా సంపన్నత ఉంటుంది, ఉద్యోగ లాభం ఉంటుంది. మరి వ్యాపార పరంగా ఎలా ఉంటుంది? కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కానీ, సినిమా రంగ పరిశ్రమలో కానీ, నటీనటులకి, దర్శక నిర్మాతలకి, నృత్య సంగీత దర్శకులకు కూడా ఎలా ఉండబోతుంది? చాలా బాగుంటుంది. తప్పకుండా రెండు చిత్ర నిర్మాణంలో పాలుపంచుకునే అవకాశం, రెండు చిత్రాలు కూడా ఈ సంవత్సరంలో కనుక విడుదలైతే మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా దర్శకులకి మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉంటున్నాయి. ఇక ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు. ఇక విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారంలోను లాభాలు పొందుకునే అవకాశం బలంగా కనబడుతోంది.
అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు కూడా అభివృద్ధి పొందుకునే అవకాశం కనబడుతోంది. అంటే ఒక మంచి విశ్వాసవంతమైనటువంటి శుభయోగాలు. రాజకీయ రంగంలో కూడా అనుకూలవంతమైన శుభ ఫలితాలు కనబడుతున్నాయి. రేపు వచ్చేటువంటి ఎన్నికలలో విజయాన్ని పొందుకునే అవకాశం ఈ రాశి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. అయితే కొన్ని మాసాలలో ఆర్థిక నష్టం, ఈ ఆస్తి పంపకాల గురించి ఇబ్బందులు పడడం, కోర్టు మెట్లు ఎక్కాల్సిన అవసరం కూడా కనబడుతోంది. జాగ్రత్త. శృతి మించి రాగాన పడిన చందంగా మీరు ఉండకూడదు. పెద్దలు చెప్పిన మాట వినే ప్రయత్నం చేయాలి. Share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా జాగ్రత్తలు పాటిస్తూ అనుభవజ్ఞుల యొక్క సూచన సలహాలు తీసుకొని తప్పకుండా అందులో పెట్టుబడి పెట్టవచ్చును, లాభాన్ని పొందుకోవచ్చు. ఇక సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి ఎలా ఉండబోతుంది? చాలా మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఆధ్యాత్మిక ప్రయాణాలు, అంటే ఏమైనా మొక్కులుంటే మొక్కులు తీర్చుకోగలిగేటువంటి అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతున్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధ్య అవకాశం. మరి విదేశాలకు వెళ్ళే అవకాశం ఉందా? తప్పకుండా విదేశాలకు వెళ్ళేటువంటి శుభయోగాలు ఉన్నాయి. అది ఈ సంవత్సరంలో ఈ మాసంలోనే అద్భుతమైనటువంటి విదేశీయానం కూడా కనబడుతుంది. ఏప్రిల్, మే, జూన్లో కానీ లేదా నవంబర్, డిసెంబర్లో కానీ విదేశీయానానికి వెళ్ళేటువంటి అవకాశం చాలా బలంగా కనబడుతుంది. అనుకూలవంతమైనటువంటి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. సో విద్యా ఉద్యోగంలో కానీ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో కానీ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి, అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగేటువంటి అదృష్టయోగం, ధనయోగం ఈ రాశి వారి సొంతంగా చెప్పబడుతోంది. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. ముఖ్యంగా ప్రతి వ్యక్తి దగ్గర మీ మాట తీరు, మీ వ్యవహార శైలి అద్భుతమైనటువంటి ఆనందాన్ని, కార్యసిద్ధిని పొందుకోగలిగేటువంటి అవకాశం బలం కనబడుతుంది. దానివల్ల మీకు ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరంలో చాలా శుభయోగాల పరంపర కొనసాగుతుంది. కొత్త వాహన యోగం కూడా ఈ రాశి వారికి సొంతంగా చెప్పవచ్చు. ఏదేమైనా ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు అదృష్టాది ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది. ఏ మాసంలో అయితే మీకు ఇబ్బంది కలుగుతుందో ఆ మాసంలో తప్పకుండా శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం, నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం, అంతకంటే మించినది భగవద్గీత పారాయణం చేయడం. మీకు నచ్చిన అధ్యాయాన్ని రోజు 2 శ్లోకాలు చదవండి. ఈ సంవత్సరం మొత్తం కూడా మీకు అద్భుతమైనటువంటి ఆనంద యోగాల పరంపర కొనసాగుతుంది తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.